Praise the lord. శనివారము నవంబర్ 30, 2024. ఈరోజు దేవుని వాక్యము: మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. సామెతలు 15వ అధ్యాయము 1వ వచనం. హెచ్చరిక శబ్దాలు. ఎప్పుడైనా తాచుపామును దగ్గరగా చూసారా? అలా అయితే మీరు దానిని దగ్గరగా వెళ్ళినప్పుడు గిలక్కాయల శబ్దం మరింత ఎక్కువగా వస్తున్నట్లు మీరు గమనించి ఉండవచ్చు. ముప్పు సమీపిస్తున్నప్పుడు పాములు తమ గిలగిలా కొట్టుకునే రేటును పెంచుతాయని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఈ హై ఫ్రీక్వెన్సీ మోడ్ వారు తమ కంటే దగ్గరగా ఉన్నారని మనం భావించేలా చేస్తుంది. ఒక పరిశోధకుడు చెప్పినట్లుగా, వినేవాడు దూరాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం దూర భద్రత పరిధిని సృష్టిస్తుంది. ఘర్షణ సమయంలో ఇతరులను దూరంగా నెట్టివేయడం కోసం కోపాన్ని ప్రదర్శించడం మరియు అరవడం వంటి కఠినమైన పదాలతో ప్రజలు కొన్నిసార్లు రెట్టింపు స్వరాన్ని ఉపయోగించవచ్చు. సామెతల రచయిత ఇలాంటి సమయాలలో కొన్ని తెలివైన సలహాలను పంచుకున్నాడు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ఓదార్పు మరియు సాత్వికమైన మరియు జ్ఞానుల మాటలు జీవవృక్షాలు మరియు జ్ఞానానికి మూలం అని ఆయన చెప్పాడు. మనం ఆయన పిల్లలమని ఇతరులకు తెలియజేసే ప్రేమను పంచుటకును మరియు వారిపై గెలుపు సాధించుటకు వారితో రాజీ పడుటకు మనము ఎవరితో గొడవకు దిగుతున్నామో వారితో సున్నితంగా వ్యవహరించమని యేసు అంతిమ కారణాలను అందించాడు. ఘర్షణల సమయంలో మన స్వరాన్ని పెంచటం లేదా దయలేని పదాలు ఉపయోగించటం కంటే దేవుడు తన ఆత్మ ద్వారా మనల్ని నడిపిస్తున్నట్లుగా మనం ఇతరులకు సభ్యత, వివేకం మరియు ప్రేమను చూపుదామా? ఘర్షణలో సౌమ్యంగా మరియు ప్రేమగా ఉండటం ఎందుకు కష్టం? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నేను ఏకీభవించని వారితో ప్రేమతో సమస్యలను పరిష్కరించేందుకు నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.